Hello guys, welcome back to our channel Village Vakil Vasavi. వీడియోకి అయితే చూసినప్పుడే వీడియోకి లైక్ చేయండి, ఈ వీడియో చాలామందికి అయితే రీచ్ అవ్వాలి. అండ్ ప్రీవియస్ వీడియోలో నేను నా ఫ్రెండ్తో, అంటే తనకి స్టేట్లో 8th rank అనేది పీజీ లాసెట్లో రావడం జరిగింది కాబట్టి సో తను చెప్పిన టిప్స్ అనేది పోస్ట్ చేశాను. అంటే ఏ విధంగా మనం చదివితే బాగా మార్క్స్ తెచ్చుకుంటాము అనే దాని మీద నేను చేస్తున్నాను. అండ్ నేను ఎందుకు చేయలేదని కూడా చెప్పాను. యాక్చువల్గా ఏంటి అంటే ఆ విషయంలో హార్డ్ వర్క్ చేసి అలా చేసిన వాళ్ళు చెప్తేనే బాగుంటుంది. నేను జస్ట్ అప్లై చేసి వెళ్ళి ఎగ్జామ్ రాసేసాను తప్పితే I didn't prepare anything అనమాట పీజీ లాసెట్కి సంబంధించింది. అయినప్పటికీ 30 ర్యాంక్ అయితే వచ్చి ఉండింది నాకు. కాబట్టి నేను ప్రిపేర్ అవ్వలేదు కాబట్టి నేను టిప్స్ చెప్పలేను. జస్ట్ నేను చెప్పగలిగింది ఏంటంటే ఆ 5 years BA LLBలో నేను క్లాసెస్ బాగా విన్నాను కాబట్టి మెమరీని పర్మిట్ చేసినంత వరకు నేను పెట్టగలిగాను. And I got 30 rank. So marks కూడా మనకి ఏంటి అంటే ఒక చిన్ని మార్క్తో కూడా ర్యాంక్స్ మారిపోతాయి. సో నాకు 77 వస్తే నా ఫ్రెండ్కి 85 వచ్చాయి. సో మా ర్యాంక్ చూస్తే తనది 8 అండ్ నాకు 30, అంటే మార్క్స్ వేరియేషన్ వచ్చేసి మనకి 8 అయినప్పటికీ కూడా ర్యాంక్ మారిపోతూ ఉంటుంది. కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ మార్క్ మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి బాగా చదువుకోండి. సో సరే, ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఈరోజు వీడియోలో నేను మీతో చెప్పాలనుకుంటున్నది ఏంటి అంటే డాక్టర్ br ambedkar గారి గురించి మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక లా స్టూడెంట్గా మీరు ఏమనుకుంటున్నారు ambedkar గారి గురించి నాకు కమెంట్ చేయండి. వీడియో మీరు చూస్తున్నప్పుడే కమెంట్ చేయండి, చూసిన తర్వాత మీ ఒపీనియన్ మళ్ళీ కమెంట్ చేయండి. ఏంటి అంటే జనరల్గా నేను BA LLB join అవ్వకముందు ambedkar గారు అంటే ఓకే, నాకు ఒక పర్సన్ ఉన్నారు అండ్ ఆయన ఒక ఎస్సీ అండ్ ఎస్టీకి సంబంధించిన వాళ్ళ కోసం పోరాడారు. Why? Because వాళ్ళు బాగా అణగదొక్కేసిన కమ్యూనిటీ కాబట్టి సో పోరాడారు. ఆయన కూడా అలాగే చూశారు కాబట్టి పోరాడి సాధించారు అనేది తెలుసు. But after joining this course నాకు తెలిసింది ఏంటి అంటే ఆయన ఒక కమ్యూనిటీ కోసం పోరాడలేదు, ప్రతి ఒక్కరు all corners in India liberty, equality and fraternity అనేది అందరికీ రావాలి అని చెప్పేసి ఆయన పోరాటం చేయడం జరిగింది. చాలామంది ఏమనుకుంటారంటే he just fought for so and so community అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఆయన ఒక కమ్యూనిటీ కోసం పోరాడలేదు. నేను అలా సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నాను కాబట్టి సో అండ్ సో కమ్యూనిటీకి చెందిందాన్ని నేను అని కూడా మీరు అనుకోవద్దు. ఏ కమ్యూనిటీ వాళ్ళైనా సరే ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఆ కమ్యూనిటీ దాన్నే అవ్వవసరం లేదా, చెప్పాలి అంటే మంచి ఉంటే నేను ఏదైనా చెప్తాను కాబట్టి ధైర్యంగా చెప్తున్నాను.
ఆయన మనకి పోరాటం చేసింది రైట్స్ కోసంగా. అలాగే హ్యూమన్ రైట్స్ అందరికీ రావాలి. హ్యూమన్ రైట్స్ మనం అంతగా ఎన్ఫోర్స్ చేయలేకపోతున్నాం కాబట్టి కొన్ని ఇంపార్టెంట్ హ్యూమన్ రైట్స్ మనకి ఫండమెంటల్ రైట్స్లో కూడా పెట్టడం జరిగింది. So that much of importance అనేది మనకి ambedkar గారి నుంచి వచ్చింది. ఏప్రిల్ 14th మనం ambedkar jayanti చేసుకున్నాం కదా. సో నిన్న నేను కాలేజ్లో వ్యూస్ షేర్ చేసుకున్నాను అండ్ ఒక కాంపిటీషన్ కండక్ట్ చేశారు, పార్టిసిపేట్ చేస్తున్నాను. ఈరోజు కండక్ట్ చేశారు మాకు కాంపిటీషన్. ఏంటి అంటే contribution of doctor BR Ambedkar in protection of human rights అనే కాన్సెప్ట్ మీద ఆల్రెడీ నేను మాట్లాడొచ్చాను. బట్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నది ఏం మాట్లాడాను అక్కడ అది కాదు. Just one thing about him ఏంటి అంటే, ఆయన ఒక కమ్యూనిటీ కోసం పోరాటం చేశారు అని చెప్పి ఆయన హేట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు ఒక ఫ్యాక్ట్ చెప్పాలి. ఏంటి అంటే మనకి డాక్టర్ బిఆర్ ambedkar SC ST వాళ్ళకి సంబంధించి అనగా తొక్కేసి ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఒక స్పెషల్ ఓటు వచ్చి వాళ్ళని వాళ్ళు ఎన్నుకునేలాగా ఒక ఓటు ఇవ్వాలి అని చెప్పేసి అడిగినప్పుడు గాంధీ గారు మనకి ఏం చెప్తారు అంటే, అలా కాకుండా రిజర్వేషన్ తీసుకొద్దాము, ఎలా అయినా బ్యాలెన్స్ అవుతుంది కదా అని చెప్పి ఆయన తీసుకొచ్చిన విషయం. సో రిజర్వేషన్ is అంటే అసలు రిజర్వేషన్ ఇవ్వాలి అనే ఇది ambedkar గారిది కాదు, ఓకేనా. ఒక మనిషిని అర్థం చేసుకోవడం కష్టం, అపార్థం చేసుకోవడం చాలా ఈజీ. సో మీరు ముఖ్యంగా లా స్టూడెంట్స్ ఈ వీడియో చూస్తున్నట్లయితే కనుక మీరు ఆయన్ని చాలా అప్రిషియేట్ చేయాలి. అలాగే he is the father of the Indian constitution. Not only father of the Indian constitution, he was the draft man of constitution. అలాగే he is the first person who became the law minister of India. అలాగే writer, scholar and what not, he is everything. చాలా చేశారు మనకి, మన ఇండియాకి ఆయన ఎంతో కాంట్రిబ్యూషన్ అందించారు. అలాగే ఆయన ఎంతో పార్షియాలిటీని, డిస్క్రిమినేషన్ ఎదుర్కొని ఆయన మనకి ఇన్ని ప్రొవిజన్ తీసుకురావడం జరిగింది. రాజ్యాంగం ఎంత చక్కగా రాశారు. ఇప్పుడు ఉమెన్కి రిజర్వేషన్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ జాబ్స్లో కానివ్వండి, ఎడ్యుకేషన్లో కానివ్వండి. ఎందుకు మనకి ఇవన్నీ కూడా అంటే అప్పుడు సమాజంలో అందరూ అంత అనగపోయి ఉన్నారు, అంటే ఉమెన్ అసలు ముందుకు వచ్చేవారు కాదు. టుడే ఉమెన్ ఇలా ముందుకు, ఇప్పుడు నేను మీ ముందు వచ్చి ఇలా మాట్లాడుతున్నా అంటే because of only of him. ఎందుకు అంటే ఇప్పుడు ఏ వర్గంలో ఉన్న వాళ్ళైనా, నేను హై కమ్యూనిటీ అయినా లోవర్ కమ్యూనిటీ అయినా ఏదైనా సరే ఉమెన్ ఎవరు ముందుకు రాలేదు కాబట్టి ఉమెన్ కోసం. అండ్ కొన్ని కమ్యూనిటీస్లో అసలు మెన్ కూడా రాలేకపోయారు కాబట్టి వాళ్ళందరినీ బ్యాలెన్స్ చేసి అంతా బాగుండాలని కోరుకున్నారు కానీ ఒక కమ్యూనిటీ బాగుండాలని అయితే ఆయన ఎప్పుడూ కోరుకోలేదు. And he is the vision of human rights. ఆయన గురించి చెప్పాలి అంటే మనకి ముందు లా చదవాల్సిన అవసరమే లేదు. సో చాలామందికి తెలియదు కదా ఈ విషయం, అంటే ఇలానే అనుకుంటూ ఉన్నారు. సో రిజర్వేషన్ ఆయనది కాదు, గాంధీ గారు చెప్పారు, అప్పుడు మెజారిటీ డెసిషన్తో అలా పెట్టడం జరిగింది. ఓన్లీ because of ఇలా ఉన్న అప్పర్ కమ్యూనిటీకి ఇలా ఉన్న లోవర్ కమ్యూనిటీని అట్లీస్ట్ ఇలా తీసుకొద్దామని మాత్రమే. అండ్ మీరు ఒక గ్లోబ్ తీసుకుంటే ఒక సర్కిల్ లాగా ఒక పర్సంటేజ్ లెవెల్ తీసుకుంటే ఎంత పీపుల్ ఉన్నారు వాళ్ళకి అంత రిజర్వేషన్, 50% రిజర్వేషన్ మించి లేదు. 50% is for open category and అంటే మెరిట్ అందరూ అందులోకి వస్తారు. అండ్ 50% లోపుగానే మనకి ఇలాంటి రిజర్వేషన్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం అది. అలానే మనం ఆయన్ని బ్లేమ్ చేయడం మానేయండి, చాలామంది చేస్తున్నారు కాబట్టి ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. దట్టు రిజర్వేషన్ని 15 ఏళ్ళు లోపే, అంటే 15 ఏళ్ళ తర్వాత బ్యాలెన్స్ అయిపోతే తీసేయమని చెప్పారు. బట్ ఆ మహానుభావుడు చనిపోయిన తర్వాత అది తీయకుండా ఇప్పుడు పొలిటికల్ గెయిన్ కోసంగా కానివ్వండి ఇవన్నీ చేస్తున్నారు. అంతేగాని ఎవ్వరికి కూడా ఇప్పుడు అందరినీ కామన్ చేద్దాం అలా ఏం లేదు. రాను రానున్న సమాజంలో కావాలంటే క్యాస్ట్లెస్, రిలీజియన్లెస్ సమాజాన్ని తీసుకొచ్చి చూపించండి, అది మీరు చేయబోయే గొప్ప విషయం అవుతుంది. అణగారిపోయిన వాళ్ళని తీసుకురావాలనుకోవడం ఆయన తప్పు కాదు కదా. కాబట్టి మీరు అంతగా ఉంటే అంతా తీసేసి ధైర్యంగా రిజర్వేషన్ ఏమి ఎవ్వరికి ఇవ్వకుండా చెయ్యండి, అంత చేయాలి అనుకుంటే. బట్ మీరు ఇప్పుడు రిజర్వేషన్ తీసేస్తే చాలామంది మళ్ళీ క్యాస్ట్ ఇలా వచ్చేసే అవకాశం కూడా ఉంది. అంటే తీసేయాలి అనే ఒపీనియన్ నాది కూడా. అంటే అందరూ సమానంగా ఒకేలాగా కష్టపడి చదివి రావాలి కదా. మరి రిజర్వేషన్ ఉందనే చాలామంది ఆ కమ్యూనిటీ వాళ్ళు చదవడం స్టార్ట్ చేస్తున్నారు. మెరిట్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ చాలామంది ఇంకా రిజర్వేషన్ ఉంది కాబట్టి చదువుకుంటే కొంచెం కష్టపడితే వస్తుంది కదా అని ధోరణిలో ఉన్నారు. సో మీరు ఆ ధోరణి మార్చుకుని అందరితో సమానంగా కష్టపడాలనుకోండి. వీళ్ళు కూడా ఏంటి అంటే వాళ్ళు కూడా రావాలి కదా ముందుకి అన్న ఆలోచనలో ఉంటే అంతా బాగుంటుంది. సో అవన్నీ వదిలేసి మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే ఒక మనిషిని తప్పుగా అపార్థం చేసుకోవద్దు. అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు కానీ అపార్థం చేసుకోవద్దు. సో ఆయన యొక్క బర్త్డే యానివర్సరీ సందర్భంగా, 133rd anniversary సందర్భంగా మనం ప్రతి ఇయర్ బర్త్డే చేసుకుంటాం కదా సెలబ్రేషన్స్, అట్లా కాదు, ఏం నేర్చుకోవాలి అనేది, మీరు సమాజానికి ఏమిస్తున్నారు, మీ నుంచి సమాజానికి ఏం చేస్తున్నారు, అది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నేను హై క్యాస్ట్, నేను రిచ్ పీపుల్ నుంచి వచ్చానంటే నాకు ఎంత ఉంది అంత ఉంది, ఇవన్నీ నథింగ్. ఎలా వచ్చారో అలానే పోతారు, అది మాత్రం గుర్తుంచుకోండి. So as being a law student we should always be grateful towards our father of the Indian constitution. ఎలా అయితే ఫాదర్ ఆఫ్ the నేషన్గా గాంధీ గారిని డిక్లేర్ చేయలేదు, బట్ అలా అవ్వింది. నేను గాంధీకి సపోర్ట్, ambedkarకి సపోర్ట్ అట్లా ఏం కాదు. గాంధీజీ గారిని చిన్నప్పటి నుంచి అభిమానిస్తూనే ఉన్నాము. ambedkar గారిని లా స్టూడెంట్ మాత్రమే, అలాగే తెలిసిన వాళ్ళు మాత్రమే, లా చదివిన వాళ్ళల్లో కూడా చాలామంది ఆయన గురించి తెలుసుకోవట్లేదు.
కాబట్టి గొప్పతనాన్ని తెలుసుకోండి. సో అంత నాలెడ్జ్ పర్సన్ మనకి మన దేశంలో పుట్టినందుకు మనం చాలా గర్వించాలి కదా. కాబట్టి మీరందరూ ఆయన లైఫ్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని అయితే కనుక ముందుకు వెళ్ళిపోండి. నా ఇన్స్పిరేషన్స్ వచ్చేసి ఏపీజే అబ్దుల్ కలాం గారు అయితే లా జాయిన్ అయిన తర్వాత నుంచి ambedkar గారు కూడా. సో వీళ్ళిద్దరూ నా లైఫ్లో ఇన్స్పిరేషన్ పీపుల్. మీ లైఫ్లో ఇన్స్పిరేషన్ ఎవరనేది అంటే పేరెంట్స్ అట్లా కాదు, పేరెంట్స్ ఎప్పుడు కూడా మనకి ఇన్స్పిరేషనే. కానీ మీరు ఏ పర్సనాలిటీని ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు ఎడ్యుకేషన్కి సంబంధించి అనేది నాకు కమెంట్స్లో షేర్ చేయండి. అలానే వీడియోని చాలామందికి అయితే షేర్ చేయండి. ఎవ్వరు కూడా ambedkar గారు ఒక క్లాస్ కోసం చేశారని అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వీడియో షేర్ చేయండి. He was not fought for the so and so community, he just fought for equality, fraternity and liberty to all in all corners in India. So video నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే Village Vakil Vasavi channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి విషయాలు కావాలనుకుంటున్నారో కమెంట్స్లో షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching. Bye bye.